హలో అండి, welcome back to my channel Anjalisworld. బిర్యానీలోకి, వైట్ రైస్లోకి, అలాగే చపాతీల్లోకి మంచిగా గ్రేవీగా ఉండే వంకాయ కర్రీ ప్రిపేర్ చేశాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ ఏం చేయాలంటే ఒక ప్లేట్లో ఉప్పు కారం తీసుకొని ఇలా కట్ చేసిన వంకాయలకి ఆ ఉప్పు కారం అనేది పట్టించాలి. నేను చూపిస్తున్న విధంగా ఉప్పు కారం అనేది పట్టించాలి. ఇలా పట్టించటం వల్ల ఏమవుతుందంటే మనకి వంకాయ అనేది చప్పగా ఉండదు, టేస్టీగా ఉంటుంది. ఇలా అన్ని వంకాయలకి పట్టించేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కడాయిలో ఆయిల్ పోసి దానిలో కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు, అలాగే 2 లవంగాలు, ఒక దాల్చిన చెక్క ముక్క వేసి వేయించుకోవాలి. దీనిలోనే ఒక టమాటో కట్ చేసి వేసుకోవాలి. నేను తక్కువ వంకాయలు తీసుకున్నాను కాబట్టి నేను కొద్ది క్వాంటిటీతోనే నేను గ్రేవీ ప్రిపేర్ చేస్తున్నాను. జీడిపప్పు, ధనియాలు కూడా వేసి వేయించుకోవాలి. ఇదంతా పూర్తిగా మగ్గిపోయిన తర్వాత ఒక పక్కకు తీసి పెట్టేసుకోవాలి. తర్వాత మళ్ళీ దాంట్లోనే ఆయిల్ పోసి మనం ముందుగా రెడీ చేసుకున్న వంకాయ ముక్కల్ని వేయించుకోవాలి. ఇలా వేయించుకోవటం వల్ల ఏమవుతుందంటే లోన అనేది పచ్చిగా ఉండకుండా మొత్తం వేగుతుంది. మనకి తింటుంటే ఉడికిన టేస్ట్ కాకుండా ఇలా ఆయిల్లో మగ్గితే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. అందుకని ఇలా మగ్గించుకోవాలి. ఈలోపు నేను గ్రేవీ కూడా రెడీ చేసేసుకుంటున్నాను. కొద్దిగా వాటర్ పోసి. చూసారా ఎలా కలర్ అనేది చేంజ్ అయిపోయిందో. ఇప్పుడు మనం తీసేసి ఒక పక్కన పెట్టుకొని అదే కడాయిలో ఇంకొద్దిగా ఆయిల్ పోసుకొని బిర్యానీ ఆకు, షాజీరా, లవంగాలు, దాల్చిన చెక్క కూడా వేసి దానిలోనే ఆనియన్స్, పచ్చిమిర్చి, కొద్దిగా పసుపు కూడా వేసి వేయించుకోవాలి. ఇదంతా వేగిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది వంకాయ కర్రీకి. కర్రీ మనకి స్పైసీగా ఉంటే బాగుంటుంది కదా, అందుకని అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువగానే వేసాను. ఇదంతా వేగిపోయిన తర్వాత కొద్దిగా సాల్ట్ కూడా వేసి వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లో మనం ప్రిపేర్ చేసుకున్న పేస్ట్ కూడా వేసేసి గ్రేవీకి రెడీ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలో ఉప్పు, కారం కూడా వేసి మొత్తం గ్రేవీ అంతా కలిసేలా తిప్పుకోవాలి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత మనకి ఆయిల్ అనేది కొంచెం పైకి తేలుతూ ఉంటుంది. అప్పుడు మనం ముందుగా వేయించుకున్న వంకాయ ముక్కల్ని కూడా వేసేసి ఈ మసాలా అంతా వంకాయ ముక్కలకి పట్టేలా తిప్పుకోవాలి. స్లోగా మసాలా అంతా పట్టేలా కలుపుకోవాలండి. ఫాస్ట్గా తిప్పేస్తే వంకాయ అనేది విడిపోతుంది, మనకి గ్రేవీ కర్రీ మొత్తం కలిసిపోతుంది. ఇలా మొత్తం పట్టించిన తర్వాత గ్రేవీకి సరిపడా వాటర్ పోసుకోవాలి. వాటర్ అనేది పల్చగా ఉండేలాగే పోసుకోవాలండి, ఎందుకంటే మొత్తం ఉడికిపోయిన తర్వాత మళ్ళీ అది దగ్గరికి వచ్చేస్తుంది. వంకాయకి కూడా మసాలా పట్టాలి కాబట్టి మనం వాటర్ అనేది ఎక్కువ పోసుకోవాలి. నేను చూపిస్తున్న విధంగా వాటర్ అనేది పోసుకుంటే మనకి సరిపోతుంది. వంకాయ కూడా బాగా ఉడికిపోయింది. ఇప్పుడు కొద్దిగా గరం మసాలా వేసుకుని దానిలోనే కొద్దిగా కొత్తిమీర కూడా చల్లుకుని సర్వ్ చేసుకుంటే చాలా చాలా టేస్టీ అయిన చిన్న వంకాయలతో గ్రేవీ కర్రీ చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.